Praise the lord, hallelujah. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభములు తెలియపరుస్తూ ఉన్నాను. ఈరోజు మనం ధ్యానం చేయించినటువంటి ఉదయకాల వాక్యము నూట ముప్పై తొమ్మిదో కీర్తన పదమూడు వచనము. అక్కడ భక్తుడైన దావీదు గారు ఇలా చెప్తా ఉన్నాడు, నా అంతరంద్రియములను నీవే కలగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడువు నీవే. నా అంతరంద్రియములను నీవే కలగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించేవాడువు నీవే. చూడండి, ఇక్కడ భక్తుడు తన యొక్క పుట్టుక ఏమిటి అంటే తను ఏ విధంగా భూమి మీద ఉద్భవించాను, అసలు తన యొక్క నిర్మాణం ఏ విధంగా జరిగింది, తన సృష్టికర్త ఎవరు అనేది ఆ సత్యాన్ని ఆయన తెలుసుకున్నాడు. తెలుసుకుని ఆ సత్యాన్ని ఇక్కడ మనకి ఆ యొక్క వాక్య రూపంలో మన కొరకు ఆయన రాసి ఉంచాడు. చూడండి, ఈ దినాల్లో మనం చూసినప్పుడు మరి అసలు మన సృష్టి ఏంటి, మన యొక్క సృష్టికర్త ఎవరు, లేదంటే మనం వ్యక్తిగతంగా మన పుట్టుకేంటి, మనం ఏ రీతిగా తల్లి గర్భంలో పిండముగా వేయబడ్డాం, ఏ రీతిగా భూమి మీద ఉద్భవించాం, ఏ రీతిగా ఈ భూమి మీద మనం జీవిస్తున్నాం అనేది ప్రతి ఒక్క నరుడు కూడా తెలుసుకోవాల్సినటువంటి గొప్ప సత్యం అది. ఇక్కడ భక్తుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే కనుక, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడువు నీవే అని చెప్తా ఉన్నాడు. చూడండి, కీర్తన నూట ఇరవై ఏడులో వాక్యము గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము అని సెలవిస్తా ఉంది. అంటే గర్భఫలము అనగా ఒక స్త్రీ యొక్క గర్భంలో ఒక పిండము వేయబడటం అనేది గర్భఫలంగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఒక స్త్రీ యొక్క గర్భంలో ఒక పిండము అనగా మనుషుని యొక్క ఆ ప్రారంభ దశ ఏ విధంగా అక్కడ స్థాపించబడుతుంది, ఏ విధంగా ఆ ఆ పిండము అనేది ఎదిగి వర్ధిల్లుతా ఉంది, ఏ విధంగా ఆ పిండము పోషించబడతా ఉంది, ఏ విధంగా ఆ పిండము భూమి మీదకి ఉద్భవించబడుతుంది అనేది మనం జాగ్రత్తగా పరిశీలన చేయగలిగితే కనుక, అనాది కాల సమయంలో దేవుడు మొట్టమొదటిగా భూమిని సృష్టించినప్పుడు ఒక మట్టిని తీసుకుని దాన్ని ఒక బొమ్మగా చేసి దానికి మరి ఆ ఆయన యొక్క జీవాయువుని ఊదగా ఆ మట్టి బొమ్మ నరుడిగా మార్చబడ్డాడు. అలాగే అతనికి సాటి అయిన సహకారిగా మరి అవ్వను కూడా దేవుడు ఆ పురుషుల్లో నుంచే ఒక ఎముకను తీసి ఆ ఎముకను మళ్ళీ ఆ యొక్క స్త్రీనిగా చేసినట్లుగా మనము చూడగలుగుతున్నాం. చూడండి, అయితే తదుపరి కాలంలో మరి ఆదాము అవ్వ మరి దేవునికి విరోధంగా వాళ్ళు పాపం చేశారు, ఏదేను వనంలోంచి బయటికి తోలివేయబడ్డారు. తరువాత వారు మరి శరీర సంబంధమైన జీవితాన్ని ప్రారంభించినప్పుడు వారిద్దరూ ఏకస్తులైనప్పుడు దేవుడు మొట్టమొదటిగా వారికి కయీను అనేటువంటి ఒక వ్యక్తిని, ఒక పురుషుణ్ణి మరి బిడ్డగా ముందుగా ఇచ్చినట్టుగా, తర్వాత హేబెలు ఇచ్చినట్లుగా మనం చూడ చూడగలుగుతున్నాం. అక్కడ ప్రారంభమైంది మరి భూమి మీద మనుషుడు మరి పుట్టడం అనేది.
ఈ భూమి మీద ఆ మొట్టమొదటిగా అంటే దేవుని చేత చేయబడిన వీళ్ళిద్దరూ కాకుండా మరి మొట్టమొదటిగా భూమి మీదకి ఉద్భవించినటువంటి మనుషుడు ఎవరు అని అంటే కనుక మరి కయ్యనుగా మనం చూడగలం. అయితే కయీను ఏ విధంగా తల్లి గర్భంలో పిండముగా వేయబడ్డాడు, ఏ విధంగా ఆయన ఆ పిండం అనేది ఆ గర్భములో మరి రూపింపబడి ఏ విధంగా అయితే వర్ధిల్లింది, ఏ విధంగా అయితే భూమి మీదకి మరి ఉద్భవించబడింది, ఇవన్నీ మనం చూసినప్పుడు అదంతా కూడా కేవలము దేవుని యొక్క కృప, దేవుని యొక్క సంకల్పంగా మనం భావించాలి. దేవుని యొక్క ఏర్పాటును బట్టి అది జరిగినట్లుగా మనం చూడాలి ప్రియ దేవుని సంగమా. అయితే ఇక్కడ దావీదు చాలా స్పష్టంగా అంటాడు, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడు నీవే. దావీదు గారినే కాదు, ఆనాడు కయ్యన్నే కాదు, ఈ భూమి మీద భూమి మీద ఉద్భవిస్తున్నటువంటి ప్రతి ఒక్క పురుషుడు, ప్రతి ఒక్క స్త్రీ కూడా తల్లి గర్భంలో పిండముగా వేయబడవలసింది. ఎలాగా వేయబడే నిర్మాణం ఎలాగా అని అంటే కేవలం అది దేవుని యొక్క కృప వల్ల మాత్రమే జరుగుతుంది. ఎందుకంటే మనుషుడు దేనైనా సృష్టించగలడు, దేనైనా సృజించగలడేమో దేవుడు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి. కానీ మరి ఆ తల్లి గర్భంలో పిండము అనేది అది జీవముతో కూడింది కాబట్టి ఆ జీవం అనేది కేవలము దేవుని వల్ల మాత్రమే కలగాలి కాబట్టి అది దేవుని వద్ద నుంచి మాత్రమే రావాలి కాబట్టి అది దేవుని వల్ల మాత్రమే జరగాలి. ఎందుకనగా నరుని యొక్క ఆత్మ యెహోవా పెట్టిన దీపము అది మళ్ళీ తిరిగి దయచేసిన వాని యొద్దకే వెళ్ళునని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. అంటే మనము ఈ యొక్క ఆ ఉదయకాల సమయంలో మనం గమనించినప్పుడు మరి దేవుడే మనుషుడి యొక్క అనగా స్త్రీ యొక్క గర్భంలో ఆ శిశువుని మరి నిర్మిస్తా ఉన్నాడు. అందుకే అంటాడు, ఇగో నా యందు నా యందు నువ్వు నియమించిన దినములు ఒక్కడు కూడా ఆ కాక మునిపే నువ్వు నన్ను నా దినములన్నీ కూడా నేను లెక్కించో, నీవు నన్ను కలగజేసిన విధము చూడక నాకు ఆశ్చర్యమును భయమును కలుగుచున్నదని దావీదు భక్తుడు ఇక్కడ దేవుని యొక్క వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఈ యొక్క ఉదయకాల సమయంలో మనం గమనించవలసింది అసలు మన సృష్టి అంటే మన యొక్క ఆ సృష్టికర్త ఎవరు, మనం ఏ రీతిగా సృష్టించబడ్డాం, ఏ రీతిగా రూపింపబడ్డాం అనేది మనం గమనించవలసిన వారమైన గమనించి మన సృష్టికర్త అయినటువంటి ఆ దేవునికి మనం లోబడి ఆ సృష్టికర్త అయిన దేవుణ్ణి మనం గణపరిచేవారుగా, సృష్టికర్త అయిన దేవునికి మనం విధేయులైన వారుగా, సృష్టికర్త అయిన దేవుణ్ణి బట్టి మనం ముందుకు సాగేవారుగా ఉండాలి ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రియ దేవుని సంగమా. కనుక మరి మనము ఏ విధంగా ఆ రూపింపబడ్డామా అనగా మరి ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు, ఆ తండ్రి అయిన దేవుడు, ఆ పరిశుద్ధాత్మ దేవుడు, ఆ త్రియేక దేవుని యొక్క త్రియేక దేవుని యొక్క కృప వలన త్రియేక దేవుని యొక్క కృప వలన మనము మన యొక్క తల్లి గర్భంలో పిండముగా వేయబడి భూమి మీదకు ఉద్భవించబడి మనం దేవుని చేత మరి కాపాడబడుతూ రక్షించబడుతూ మనం ముందుకు నడిపించబడతా ఉన్నాం. అయితే ఈ విధంగా ఈ దేవుడు మనకి ఈ జీవితాన్ని ఇచ్చి ఉన్నారు. అయితే ఈ జీవితం అనంతరం మనుషుడికి ఏదైనా జీవితం ఉందా అని మనం గమనిస్తే పరిశుద్ధ గ్రంథం చెప్తుంది దేవుని రాజ్యం ఒకటి ఉన్నదని, ఆ రాజ్యంలోనికి మనము ప్రవేశించాలని. ప్రవేశించాలి అంటే కనుక ఈ భూమి మీద మన సృష్టికర్తను ఎరిగి ఆ సృష్టికర్తకు మనం లోబడి మనం రక్షింపబడి ఆయన యందు నీతి పరిశుద్ధత కలిగిన జీవితాన్ని జీవించినప్పుడు మాత్రమే ఆ రాజ్యంలోనికి మనము స్వతంత్రించుకోగలమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. భూమి మీద ఉద్భవించిన మన జీవితాల్లో భూమి మీద బృహదుత్తులంటే మన జీవితాలు, అసలు మన పుట్టుక ఏంటి, మన మరణం ఏంటి, మరణం అనంతరం కలగబోయే జీవితం ఏంటి, దాని కొరకే మనం భూమి మీద ఏ విధంగా సిద్ధపడాలి, దేవుడిచ్చిన ఈ ఆయుష్కాలంలో ఏ విధంగా మన సృష్టికర్త అయిన దేవునికి లోబడి ఏ విధంగా మనం ఆ మన బాల్యదినములనే మన సృష్టికర్తను మనం స్మరణకు తెచ్చుకోవాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. కనుక ఈ యొక్క ఉదయకాల సమయంలో మన సృష్టికర్త ఎవరనేది మనం జాగ్రత్తగా తెలుసుకుని ఆ సృష్టికర్తకు లోబడి ఆయనకి విధేయులమై ఆయన యందు మనం భయభక్తులు కలిగి జీవించి ఆయన మన కొరకు సిద్ధపరచబడిన ఆ పరలోక రాజ్యానికి వారసులుగా భూమి మీదే మనం మనం సిద్ధపరచుకోవలసిన వారమైన అట్టి కృప దేవుడి ఉదయం మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఇరువు యొక్క ఉదయకాల సమయం నుంచి ఇంతవరకు మమ్మల్ని కాపాడారు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో దేవా తండ్రి వేకువజామున అయా తండ్రి పాదాల చెంత ఉన్నాం. ఇదిగో తండ్రి నాయన, నీవు అయా సృష్టించిన వాడు, అయా మమ్మల్ని సృష్టించిన వాడు నీవే, మా సృష్టికర్త నీవే యెహోవా తండ్రి. అయా యేసయ్య పరిశుద్ధాత్మ దేవుడా, త్రియేక దేవ, ఇదిగో తండ్రి నాయన నీకు లోబడి మేము నీకు లోబడి ప్రభువా అయా నీ చిత్తానుసారంగా జీవించే భాగ్యాన్ని, అయా నిన్ను ఆరాధించుకునే భాగ్యాన్ని, నాయన నిన్ను కనపరుచుకునే భాగ్యాన్ని, నిన్ను స్తుతించుకునే భాగ్యాన్ని మాకు దయచేయమని, సృష్టికర్త అయిన నిన్ను ఎరిగి నీ నామను స్మరణకు తెచ్చుకుని ఇదిగో నీవు మా కొరకు అయా భూమి పుట్టిన మొదలుకుని ఏర్పాటు చేసి నీ రాజ్యంలోనికి ప్రవేశించడానికి ఏ రీతిగా భూమి మీద జీవించాలో మా ఆయుష్కాలం ఉన్నప్పుడు ఆయుష్కాలంలోనే మేము తెలుసుకుని ముందుకు సాగే కృప దయచేయమని క్రీస్తు యేసు నామమున అడుగుతున్నాం తండ్రి. ఆమేన్.